Hi friends, welcome back to my channel Harsha Travel Tech Bites. ఈరోజు మనం chennai కి దగ్గరలో ఉండే minigoa అని పిలువబడే pondicherryని అయితే చూడబోతున్నాం. chennai నుండి pondicherry డిస్టెన్స్ వచ్చేసి వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండ్ దీని జర్నీ డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్. నేనైతే ముందుగానే రెడ్ బస్లో ఈ nuego వారి ఎలక్ట్రిక్ బస్ అయితే బుక్ చేసుకున్నాను. నాకు దీని టికెట్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది అండ్ దీంట్లో ఫెసిలిటీస్ మాత్రం రియల్లీ మైండ్ బ్లోయింగ్. అలా జర్నీ స్టార్ట్ అయిన కొద్దిసేపట్లో వీళ్ళైతే థర్టీ మినిట్స్ బ్రేక్ఫాస్ట్ కోసం ఒక స్టాప్ దగ్గర అయితే ఆపారు అండ్ అక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంది. అలా బ్రేక్ఫాస్ట్ చేసి ఇలా రిలాక్స్ అవ్వగానే pondicherry అయితే వచ్చేసింది. chennai నుంచి pondicherry రావడానికి చాలా ఆప్షన్స్ అయితే మనకి ఉన్నాయి. ట్రైన్ అయితే మీరు chennai ఎగ్మోర్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. బస్ ప్రిఫర్ చేస్తే మీరైతే కోయంబేడు బస్ స్టాండ్ అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ chennai నుంచి pondicherryకి మనకి చాలా సెల్ఫ్ డ్రైవింగ్ కార్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. pondicherryలో చూడాల్సిన ప్లేసెస్ చాలా ఉంటాయి. ముందుగా నేనైతే ఒక బైక్ రెంట్ తీసుకొని aurovilleకి అయితే స్టార్ట్ అయిపోయాను. pondicherry వైట్ టౌన్ నుంచి aurovilleకి అయితే పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ బైక్ పార్క్ చేసి మనమైతే లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మనం లోపలికి రెండు కిలోమీటర్లు అయితే నడవాల్సి ఉంటుంది. అలా నడుస్తున్నప్పుడు మనకి తినడానికి చాలా పదార్థాలు అయితే దొరుకుతాయి. ఈ aurovilleని ఒక్క మాటలో చెప్పాలి అంటే డబ్బులు, కులం, మతం లేని ఒక నగరం అని చెప్పుకోవచ్చు. ఈ నగరాన్ని city of dawn, son of dawn అని కూడా పిలుస్తారు. వాస్తవానికి ఈ నగరాన్ని స్థాపించడం వెనుక ఉద్దేశం ఏమిటంటే సమాజంలో వివక్ష, అంటరానితనం లేకుండా ప్రతి ఒక్కరూ ఇక్కడే నివసించడం. ఈ aurovilleని matrimandhir అని కూడా పిలుస్తారు. వీళ్ళు ఇక్కడ టికెట్ కూడా తీసుకోరు, జస్ట్ మనకు అలా ఒక స్లిప్ అయితే ఇస్తారు. అండ్ ఇక్కడ దీన్ని చూసినట్టయితే ప్లేస్ కూడా చాలా పీస్ఫుల్గా, సైలెంట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చే ప్రజలు దీంట్లో ఉండటానికి వీళ్ళు ముందే ప్రీ బుక్ చేసుకొని ఉంటారు. దీన్ని మీరా ఆల్ఫస్ అయితే స్థాపించారు. ఇందులో మనం యోగా కూడా చేసుకోవచ్చు. కానీ ప్రస్తుతం వీళ్ళైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సో ఎవరిని రానివ్వట్లేదు. ఇక్కడ మనం బయటికి రాగానే మనకు ఒక షాప్ అయితే ఉంటుంది. ఈ షాప్లో మనకి చాలా auroville ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అగరబత్తులు కానీ క్యాండిల్స్ కానీ చాలా ఉంటాయి. నేను నెక్స్ట్ చూసిన ప్లేస్ వచ్చేసి లైట్ హౌస్. ఈ లైట్ హౌస్ చూడడానికి నిజంగా చాలా బాగుంది. ఈ మెట్లు చూసేసి వామ్మో అనుకున్నాను, ఎక్కేసరికి నా ఎనర్జీ కూడా మొత్తం పోయింది. అండ్ ఇక్కడ వ్యూ చూస్తే రియల్లీ ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇక్కడ చాలా మంది అయితే వచ్చారు వీకెండ్ కాబట్టి. నేను వైజాగ్లో చూసిన లైట్ హౌస్ కంటే ఇది చిన్నది అని మాత్రం చెప్పుకోవచ్చు. But the experience was really awesome అని చెప్పొచ్చు. ఇక్కడి నుంచి ఆ pondimarina బీచ్కి ఒక లుక్ వేసుకుంటే వావ్, రియల్లీ ఇది చాలా బాగుంది.
Yeah, yeah. Pushing the past again, no.
You know my little triggers keep on triggering them all. I've had enough of this, oh. Our timeline's getting
అలా లైట్ హౌస్ చూసి కిందికి దిగగానే మనకైతే ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉంటాయి. ప్రస్తుతం మనకైతే పారామోటరింగ్ కనిపిస్తుంది. ఇదైతే వీళ్ళు ప్రొఫెషనల్గా స్కిల్డ్ పర్సన్స్ అయితే చేస్తారు. అండ్ అలా ముందుకు వెళ్ళగానే మాకేంటో తెలియదు కానీ weather అయితే మొత్తం చేంజ్ అయిపోయింది. అలా కొంచెం ముందుకు రాగానే మనకైతే ఇక్కడ pondimarina అమ్యూజ్మెంట్ అయితే ఉంది. ఇక్కడ చిన్నపిల్లలకి వాళ్ళకి చాలా యాక్టివిటీస్ అయితే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి rock beach, the one of the beautiful beach in Pondicherry అని చెప్పొచ్చు. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ బీచ్ ప్రత్యేకత వచ్చేసి ఇక్కడ చాలా రాక్స్ అయితే ఉంటాయి. నేను ముందు ముందు కూడా మీకు అవి చూపిస్తాను. అండ్ ముందు కూడా మనకి చాలా హోటల్స్ ఆప్షన్స్ అయితే ఉంటాయి స్టే చేయడానికి. మనం జనరల్గా బీచెస్కి వెళ్ళినప్పుడు స్విమ్మింగ్ చేసే వాళ్ళని చూసి ఉంటాం. కాకపోతే ఇక్కడ ఒక గ్యాంగ్ వచ్చేసి ఒక బాల్ తీసుకొచ్చుకొని వాళ్ళైతే క్యాచెస్ ఆడటం మొదలుపెట్టారు. అవి చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ మనం కూడా అట్లా మన friends తో ట్రై చేయాలి, ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయాలని అనిపిస్తుంది. అలా rockbeach చూసుకొని నేనైతే ఫ్రెంచ్ కాలనీ వెళ్ళిపోయాను. అది నైట్ టైం అవ్వడం వల్ల ఎలాంటి ఫొటోస్ దిగలేదు. అండ్ దాని పక్కనే ఒక చర్చ్ ఉంది అన్నారు. సో ఆ చర్చ్ చూద్దామని వచ్చాను. ఇక్కడ దాని సెటప్ అయితే చాలా బాగుంది నైట్ టైం. అండ్ ఆ చర్చ్ వచ్చేసి ఇదే అండి. అండ్ లోపల కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అన్నారు. సో చూద్దాం. ఈ చర్చ్ లోపల చూడడానికి నిజంగా చాలా బాగుంది friends. నైట్ టైం అవ్వడం వల్ల మేము వెళ్ళగానే అదేంటో వీళ్ళైతే లైట్స్ ఆఫ్ చేసి వెళ్ళిపోతూ ఉన్నారు. సరేలే అని ఇంకా మేము కూడా వెనక్కి వచ్చేసాం. కానీ చూడడానికి అయితే నిజంగా చాలా బాగుంది. అండ్ pondicherryలో మనకి చూడాల్సిన ఇంకొక ఫేమస్ చర్చ్ అయితే ఉంది. అదేంటో నేను ముందు ముందు కూడా మీకు చూపిస్తాను.